ప్రజెంట్ నార్త్ స్టార్స్ అంతా సౌత్ మీద ఫోకస్ పెడుతున్నారు. ముఖ్యంగా స్టార్ హీరోయిన్లు మన హీరోలతో మింగిల్ కావడానికి ట్రై చేస్తున్నారు. పాన్ ఇండియా ఇమేజ్ రావాలంటే టాలీవుడ్తో టచ్లో ఉండాల్సిందే అని గట్టిగా నమ్ముతున్నారు. ఈ ఈక్వేషన్స్ని డీకోడ్ చేసిన బ్యూటీస్ ఇద్దరు టాప్ హీరోలతో సినిమాలోకి చేశారు. ఇంతకీ ఎవరా బ్యూటీస్ చూసేద్దాం.
అతిలోక సుందరి శ్రీదేవి వారసురాలుగా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన బ్యూటీ జాన్వీ కపూర్. ఈ బ్యూటీ తెరంగేట్రం చేసిన దగ్గర నుంచి సౌత్ ఎంట్రీ విషయంలో చర్చ జరుగుతోంది. లాంగ్ వెయిటింగ్ తర్వాత టాలీవుడ్ లో రెండు సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది జాన్వీ. ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కుతున్న దేవరతో పాటు రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్ లో రూపొందబోతున్న పాన్ ఇండియా మూవీలోనూ జాన్వీ హీరోయిన్ గా నటిస్తున్నారు. ఈ రెండు సినిమాలతో సౌత్ లోను సాలిడ్ మార్కెట్ క్రియేట్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యారు జూనియర్ శ్రీదేవి. ఆల్రెడీ సౌత్ సినిమాలతో టచ్ లోనే ఉన్న కియారా కూడా దక్షిణాది మీద ఫోకస్ పెంచారు. ప్రజెంట్ రామ్ చరణ్ తో కలిసి గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్న ఈ బ్యూటీ నెక్స్ట్ వార్ 2లో ఎన్టీఆర్ కి జోడీగా నటిస్తున్నారు. ఈ రెండు సినిమాలతో పాన్ ఇండియా మార్కెట్ లో సెటిల్ అవ్వాలని చూస్తున్నారు. మరి ఈ ఇద్దరు అందాల భామలకు ట్రిపుల్ ఆర్ హీరోల సినిమాలు ఎంతవరకు హెల్ప్ అవుతాయో చూడాలి.